Hello guys, welcome back to our channel. ఇప్పటివరకు మన ఇల్లు అయితే స్లాబ్ లెవెల్ అయిపోయింది. సో ఇప్పటివరకు మనకు ఖర్చు ఎంత అయింది, బేస్మెంట్ లెవెల్లో ఖర్చు ఎంత అయింది, సజ్జ లెవెల్లో ఖర్చు ఎంత అయింది, స్లాబ్ లెవెల్లో ఖర్చు ఎంత అయింది, అలాగే ఇటుక ఎంత పట్టింది, టోటల్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
సో ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్, మా ఇల్లుకి మెయిన్ ఎంట్రన్స్. ఇప్పటివరకు స్లాబ్ లెవెల్ వరకు కంప్లీట్ అయిన మా ఇల్లు. సో ఇక వివరాల్లోకి వెళ్తే ఇది మా హాల్. హాల్ సైజ్ వచ్చేసి పొడవు 15 ఫీట్స్ 9 ఇంచెస్ వస్తుంది మనకి. రెండు దర్వాజాలు అండ్ కిటికీ, రెండు వెంటిలేటర్లు వస్తాయి అందులోనే. చూసుకోండి, ఇది మా హాల్ సైజు 15 ఫీట్స్ 9 ఇంచెస్. చాలామంది అడుగుతారు ఒకసారి ఇల్లు ప్లాన్ చెప్పండి అన్న చెప్పండి అన్న అని. ఇంతకుముందు కూడా చెప్పిన అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. పొడవు వచ్చేసి 15 ఫీట్ల 9 అంగుళాలు. మనకు అడ్డం వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు అడ్డం వచ్చేసి మనకి 9 ఫీట్ల 10 అంగుళాలు పడుతుంది అడ్డం వచ్చేసి. ఇది మన కిచెన్. కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్ వచ్చేసి అడ్డము 6 ఫీట్లు వస్తుంది, పొడవు మనకి 9 ఫీట్ల 10 అంగుళాలు. సేమ్ మన హాల్ కిచెన్ అడ్డం సేమ్ సైజ్ వస్తుంది. ఇది చూసుకున్నట్టయితే ఇప్పుడు మనది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకి రెండు సజ్జలు పోపించుకున్నాను నేను. ఫీట్న్నర ఫీట్న్నర సజ్జలు రెండు అక్కలు పోపించుకున్నా. చెప్పలేము తర్వాత సామాన్లు ఏం పెట్టచ్చు పెట్టకపోవచ్చు, కాబట్టి ఉండాలి సేఫ్టీ. అండ్ ఒక వెంటిలేటర్, కిటికీ. అది మనకి ఇది 12 ఫీట్స్ పొడవు, అడ్డం వచ్చేసి 11.5 ఇంచెస్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూము. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి సేమ్ దానిలాగానే 12 ఫీట్స్ పొడవు వస్తుంది, అడ్డము 9.6 ఇంచెస్ వస్తుంది. అండ్ ఇంక్లూడింగ్ దీంట్లోనే మనకి వాష్రూమ్ కూడా ఉంది. అది 4 బై 4 ఉంటుంది. 4 ఫీట్ల అడ్డం, 4 ఫీట్ల పొడవు. కంప్లీట్ మనకి డీటెయిల్స్ ఇంకా చూద్దాం. Okay, let's go.
ఇది మాది టోటల్ వచ్చేసి 544 స్క్వేర్ ఫీట్స్, 60 గజాలలో వస్తుంది మా ఇల్లు. అండ్ ఇప్పటివరకు ఇటుక ఎంత పట్టిందని అడుగుతారు. 3 ట్రిప్పులు పట్టిందండి ట్రాక్టర్ది. 7,500 ఇటుక పట్టింది. సో సెకండ్ బిల్ పడ్డదా, ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది అనుకుంటా అన్నీ అడుగుతుర్రు. సెకండ్ బిల్ గురించి ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది, ఎన్ని ఇటుకలు పట్టినాయి, ఇసుక ఎంత పట్టింది. సో ఇప్పటివరకు మా స్లాబ్ లెవెల్ వరకు కంప్లీట్ అయింది. సెకండ్ బిల్ ఇంకా వాళ్ళే, ఇంకా ఫోటో కూడా తీసుకోవాలి. ఫోటో తీసుకుంటే సెకండ్ బిల్ ఎన్ని రోజులలో పడుతుంది అనేది చెప్తా. ఇప్పటివరకు అయితే చెప్పినా కదా, 3 ట్రిప్పుల ఇటుక అయితే పట్టింది. ఇటుక గురించి అయిపోయింది మనకి. దర్వాజాలు వచ్చేసి మనకి 4 దర్వాజాలు మేము చెక్క తెప్పించుకున్నాం, కట్టె తెచ్చుకున్నాం, టేక్ కట్టె తెచ్చుకొని చేపించుకున్నాం. కిటికీలు కానీ దర్వాజాలు కానీ అన్నీ. సో 80,000 వరకు ఖర్చు అయింది మనకి కిటికీలకి, వెంటిలేటర్లకి, దర్వాజాలకి. అండ్ లక్షలు వచ్చేసి మేము మాట్లాడుకుంది గుత్త 9,50,000. స్లాబ్ లెవెల్ వరకు మేము 7 లక్షల వరకు ఇవ్వాలని మాట్లాడుకున్నాం. కానీ మేము ఇప్పటి వరకు ఇచ్చింది మేస్త్రికి 5 లక్షలు. ఇంకా 2 లక్షలు ఇస్తే స్లాబ్ వస్తా అంటుండు. స్లాబ్ పోయాలంటే ఇంకా 2 లక్షలు ఇవ్వాలి. 2 లక్షలు 2 లక్షలున్నర ఇవ్వమంటుండు. ఎందుకంటే మనకి సలాకా తెచ్చుకోవాలా, సిమెంటు, ఇసుక, కంకర ఇవన్నీ తెచ్చుకోవాలా, మళ్ళీ మిల్లర్ తెప్పించుకోవాలా, వాళ్ళ కిరాయి, వాళ్ళకి వాళ్ళ కైకిలోళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ డబ్బులు కావాలి. కాబట్టి 2 లక్షలు 2 లక్షలు ఇస్తే స్లాబ్ వస్తా అంటుండు. మరి సెకండ్ బిల్లు పడితే మాత్రం మనకు లక్ష వస్తుంది. ఇంకో లక్ష లక్షన్నర అప్పు తెప్పించుకొని అయినా చేపించుకోవాలా, తప్పదు. ఇన్ని రోజులు అంటే వర్క్ స్పీడ్ అయిపోయింది, కానీ ఇప్పుడు స్లో అయ్యేలా ఉంది. ఎందుకంటే డబ్బులు కావాలి కదా మనకి. సెకండ్ బిల్ పడాలి, ప్లస్ దాంతోపాటు డబ్బులు కూడా కావాలి. ఇంకో 1.5 ల్యాక్ అట్లా వస్తే మనకి 7.5 లక్షల వరకు అట్లా ఇస్తే స్లాబ్ లెవెల్ వరకు అయిపోతుంది. తర్వాత మనం ప్లాస్టింగ్ స్లాబ్ అయిపోయినాక మళ్ళీ బిల్ వస్తుంది కాబట్టి అప్పుడు ఆ 2 లక్షలు వస్తాయి కాబట్టి ఇచ్చేయచ్చు. సో ఇప్పుడు ఒక బిల్ స్లాబ్ పడేదాకా ఇబ్బంది అవుతుంది. స్లాబ్ పడ్డాక 2 లక్షలు వస్తాయి, ఆ 2 లక్షలు ఇచ్చేయచ్చు. తర్వాత ప్లాస్టింగ్ అయిపోయినాక బెడ్ అంతా అయిపోయినాక ఇంకో లక్ష వస్తుంది, అవి కూడా ఇచ్చేయచ్చు, టెన్షన్ ఉండదు. కానీ స్లాబ్ పడేంత వరకు మాత్రం డబ్బులు ఇవ్వాలి ఆయనకు ఫస్ట్. స్లాబ్ అయిపోయినాక ప్లాస్టింగ్, మనకి ఇంకా ఏముంది, బెడ్ ఉంది, ప్లంబింగ్ చేసి ఇస్తా అన్నాడు. ఎలక్ట్రీషియన్ అంటే వైరింగ్ చేయడు, ఓన్లీ పైపులు వేసి ఇస్తాడు. వాటి కోసం, బాత్రూమ్ కోసం, మెట్లు అన్నీ కలుపుకొని 9.5 లక్షలు. ఇప్పటి వరకు మేము ఇచ్చింది 7 లక్షలు, ఇవ్వాల్సింది 7 లక్షలు. ఇదన్నా ఖర్చు అయింది. అడిగారు చాలామంది ఎంతవరకు ఖర్చు అయిందని, అందుకోసమే చెప్తున్నా. మనకి ఈ బెడ్రూమ్ నుంచి కిచెన్ వరకు ఇట్లా వచ్చేసి మనకు పొడవు 23.9, 23 ఫీట్ల 9 అంగుళాలు. మనకి ఇట్లా బెడ్రూమ్ బెడ్రూమ్ వచ్చేసి అడ్డం 22 ఫీట్ల 9 అంగుళాలు. టోటల్ 544 స్క్వేర్ ఫీట్స్, 60 గజాలు వస్తుంది. స్లాబ్ ఎంతైనా పెట్టుకోవచ్చా అని అడుగుతారు. సో ఇందిరమ్మ ఇల్లు అంటే గోడల లెవెలే కట్టుకోవచ్చా, గోడల లెవెలే స్లాబ్ ఉంటుంది అని చాలామంది అంటుర్రు అని కామెంట్స్ కూడా వస్తున్నాయి. నేను కనుక్కున్న నాకు తెలిసిన వివరాలు విషయం ఏంటంటే, ఇప్పుడు స్లాబ్ ఇది మాది ముందటి ఫేస్ తూర్పు సైడు 4 ఫీట్ల వరకు పెంచుకుంటున్నా స్లాబ్, అటు ఒక 3 ఫీట్ల వరకు పెంచుకుంటున్నా. పెంచుకోవచ్చు అని తెలిసింది కాబట్టి నేను ఇక్కడ 4 ఫీట్లు, ఇటు ఒక 3 ఫీట్లు, మనకి సరౌండింగ్ ఒక 1.5 2 ఫీట్స్ అట్లా పెంచుకుంటున్నా. అండ్ ఇప్పటి వరకు 5 లక్షలు అయింది. అందులో మేము 4 లక్షలు ఇస్తే లక్ష ఇచ్చిండు.
గవర్నమెంట్ వాళ్ళు
ఫస్ట్ బిల్ది బేస్మెంట్ లెవెల్ బిల్ వరకు లక్ష ఇచ్చిండు. ఈ 5 లక్షలు అయింది. ఇప్పుడు మనకు సెకండ్ బిల్ కోసం ఫోటో వెళ్తే ఇంకో లక్ష వస్తాయి. అంటే మేము 5 లక్షలు ఇవ్వాలి. 5 లక్షలు ఇస్తే గవర్నమెంట్ నుంచి 5 లక్షలు అంతే. ఇక మనకి ఏంది ఎలక్ట్రీషియన్ చేపించుకోవడం, పెయింటింగ్ అన్నీ కలిపి 10 లక్షలు 11 లక్షలు అవుతుంది, 10 లక్షలు అవుతుంది. మళ్ళీ మనం దర్వాజాలు గిన అవన్నీ తెచ్చుకుంటే అంతే 11 లక్షల దాకా అవుతుంది ఇల్లు.
సో ఇవి ఇంకా ఏదైనా మర్చిపోయి ఉంటే ఇప్పుడు దర్వాజాలు కూడా కొందరు అడుగుతారు, ఏ టేకు చేయించుకోకుండా నార్మల్ చేయించుకోవచ్చు అని. అది మన ఇష్టం, లైఫ్ ఎక్కువ ఉండాలంటే టేకు చేయించుకోండి అంతే. నేను టేకు చేయించుకున్నా, ఇబ్బంది అయినా పర్లేదని టేకే చేయించుకున్నా. ఇప్పుడు దర్వాజాలు అవి కాకుండా తలుపులు కూడా టేకు వస్తాయి మాకు. ఇక బెడ్రూమ్లలో అంటే నార్మల్గా వాడతాం, మనకు రెడీమేడ్లో దొరుకుతాయి కదా అవి. ఓకే, ఇంకేదైనా ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు thank you, thank you so much. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, హాయ్ చెప్పు.
Hi friends.